ఈరోజు ఏంటంటే ఇప్పుడు ఫిఫ్త్ మంత్లో చేయాల్సిన tiffa scanning అయితే ఉంటుంది కదా. సో ఆ tiffa scanning కోసం అయితే మేము ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నాము. సో ఈరోజు వ్లాగ్ అయితే తీద్దామని చెప్పేసి అనుకున్నాను. చూద్దాం tiffa స్కానింగ్లో ఎలా వస్తుంది, baby ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మనకైతే ఈరోజు తెలిసిపోతుంది కదా. సో అంతా బాగుండాలని చెప్పేసి, మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇప్పుడైతే నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. తను ఇప్పుడే పెట్రోల్ అయిపోయిందని చెప్పేసి బయటకు వెళ్ళారు తెచ్చుకోవడానికి. సో తను వచ్చిన తర్వాత మేమైతే స్టార్ట్ అవుతాము.
లాస్ట్ వీడియోలో మీకు హాస్పిటల్ బయట వరకు అయితే చూపించాను కదా. సో ఇప్పుడైతే మీకు లోపలికి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చిన్ను అయితే బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోతున్నారు కదా, సో నేను వెనకాల నడుచుకుంటూ వస్తున్నాను వీడియో తీసుకుంటూ. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అనమాట. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి రెండు విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇది మనకి లోపలికి వచ్చిన తర్వాత కనిపించే ఎంట్రన్స్. సో ఈలోపు మా ఆయనకి ఎవరో ఫ్రెండ్ కనిపించారు, ఆయనతో మాట్లాడేసుకుంటున్నారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి రిసెప్షన్ అనమాట. మనం అక్కడికి వెళ్ళి మొత్తం బిల్స్ అన్నీ కూడా పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎంక్వైరీస్ కూడా ఏమైనా కావాలంటే. అలాగే మనకి ఇటువైపు వచ్చేసి అపోలో ఫార్మసీ, మనకి మెడిసిన్స్ సజెస్ట్ చేస్తారు కదా, సో అవన్నీ కూడా అక్కడే తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా రేడియో డయాగ్నోసి అని చెప్పేసి, ఆ వేలోంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి స్కానింగ్ కోసం. ఇక్కడ కూడా మనకి ఇంకొక రిసెప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మన ఫైల్ అది ఇచ్చేసి ఎంటర్ చేసుకుంటే వాళ్ళు మనల్ని పిలుస్తారనమాట, మన నేమ్ అది. ఆ నేమ్ పిలిచే వరకు మనం ఇక్కడైతే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎదురుగా చైర్స్ అయితే ఉంటాయి మనకి.
Hello cuties, welcome back to our channel Prana Collections.
Hello, this is Pravallika.
మళ్ళీ మళ్ళీ
This is Pravallika.
this is Narendra. So ఈరోజు వీడియో ఏంటి అంటే మేము ఈరోజు tiffa స్కానింగ్కి వెళ్ళొచ్చాము. సో ఆ tiffa scanning ఎలా జరిగింది ఏంటి, మా experience ఏంటి అనేది మీకు ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాము.
ఇంకా అక్కడ చాలామంది ఉన్నారు నాకులాగా స్కానింగ్ అయితే తీసుకోవడానికి. నేమ్ అయితే ఇచ్చేసాం కదా ఫైల్, సో వాళ్ళు పిలుస్తారు మన పేరుతోనే. అప్పటి వరకు మనం ఇలా వెయిట్ చేయాల్సిందే. నేనైతే ఎప్పుడు పిలుస్తారని చెప్పేసి అక్కడ అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తున్నాను.
వెయిట్ చేస్తున్న వీడియో అయితే మీకు పెట్టి చూపి చూసారు కదా ఆల్రెడీ. సో లోపలికైతే వెళ్ళాను నేను. వెళ్ళిన వెంటనే అక్కడ పడుకోమని చెప్పేసి అన్నారు. మేడం అయితే స్కానింగ్ చేయడానికి చూస్తున్నారు. ఈలోపు నీతో పాటు ఎవరు వచ్చారని చెప్పేసి అడిగారనమాట. సో అలా అడిగితే హస్బెండ్ వచ్చారని చెప్పేసి చెప్పాను. సో చెప్పిన తర్వాత అయితే పేరేంటి, నేను ఒకసారి పిలుచుకొస్తాను అని చెప్పేసి తెలుసుకుని పిలుచుకురావడానికి అయితే వెళ్ళారు. సో అప్పుడు చెప్తున్నారనమాట, బేబీని చూపిస్తారు ఫస్ట్ టైం కదా అని చెప్పేసి అని అన్నారు. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. సో మరీ సడన్గా అలా తినని పిలిచేసరికి తిని ఎలా ఫీల్ అయ్యారు ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఏమనిపించింది? సో ఫస్ట్ నిన్ను అలాగా నేను నేను లోపలికి వెళ్ళిన తర్వాత నిన్ను రమ్మనేసరికి ఏమనిపించింది?
నేను బయట ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఏంటి ఏం చేస్తారు, ఎలా జరుగుద్ది ఏంటి అనేది. జనరల్గా అంతకుముందు జరిగిన మన విజిట్లో ఎప్పుడు నన్ను పిలవలేదు కదా. సో ఈసారి సడన్గా పిలిచేటప్పటికి నేను కొంచెం ఈగర్గా ఫీల్ అయ్యాను, టెన్షన్గా కూడా ఫీల్ అయ్యాను. సో ఏమైంది ఏంటి అని చెప్పేసి లోపలికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న స్కానింగ్ ఎవరైతే చేస్తున్నారో ఆ మేడం అల్ట్రాసౌండ్ స్కాన్ జరుగుతుంది. ఆ వీడియోలో తను ఏదో సెర్చ్ చేస్తున్నారు. సో ఆ డిస్ప్లే వైపు నేను నేను నాకు కనిపించకుండా అటు సైడ్ ఉంది డిస్ప్లే. నేను మామూలుగా అక్కడ వెళ్ళి వెయిట్ చేశాను, ఏమైంది అని అడిగాను. కాసేపు వెయిట్ చేయండి అన్నారు. అలా చూస్తూ ఉండిపోయాను.
సో నాకైతే అనిపించింది తన ఫేస్ చూస్తుంటే లోపలికి వచ్చిన వెంటనే ఏంటి అన్నట్టు నన్ను అలా చూశారు.
ఉండిపోతే
కానీ నేను కూడా ఏం చెప్పలేదు, జస్ట్ అలా పడుకుని ఉన్నాను కదా నేను కూడా. సో తనైతే టెన్షన్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి నాకు అనిపించింది.
లోపలికి ఎందుకు పిలిచారు అంటే tiffa scan ఇది. ఈ tiffa స్కాన్లో అప్పటి వరకు baby గ్రోత్ ఏదైతే ఉందో, డెవలప్మెంట్స్ ఏమైతే ఉన్నాయో అవి మనకి చూపించడం కోసం పిలిచారనమాట. అందుకే కూడా ఎవరు వచ్చారని అడిగారు. నేను నేనున్నాను అనేసరికి నన్ను పిలిచారు లోపలికి. అదే ఈగర్నెస్తో నేను వెళ్ళాను. లోపలికి వెళ్ళినప్పటికి ఎందుకు పిలిచారనేది నాకు తర్వాత తెలిసింది. సో మీ బేబీని చూపిస్తామని అన్నారు. ఎంతసేపటికి చూపించట్లేదు. అలా వెయిట్ చేస్తూ నేను ఓ పక్క టెన్షన్తో, ఓ పక్క హ్యాపీనెస్తో అలా ఉండిపోయాను. చూద్దాం చూద్దాం చూద్దామని.
సో చాలాసేపు అట్లా చూస్తున్నారనమాట సిస్టమ్ వైపు మానిటర్.
సో ఏదో సెర్చ్ చేస్తున్నారు కానీ వాళ్ళ కావాల్సింది ఏదో దొరకట్లేదు అన్నట్టు అనిపించింది. అదే టైంలో అలా ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఒకసారిగా మళ్ళీ సడన్గా స్కానింగ్ స్టాప్ చేసి, మీరు ఒకసారి మళ్ళీ మళ్ళీ రండి, ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు బాగా నడవాలి, baby విజువల్స్ సరిగ్గా కనిపించట్లేదు, ఫోల్డింగ్లో ఉన్నది అని చెప్పేసి అని అన్నారు.
baby ఇలా ముడుచుకుని ఉన్నట్టుంది, కదలికలు అవి సరిగ్గా తెలియట్లేదు, ఒకసారి హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసి రండి అని చెప్పేసి మళ్ళీ పంపించారనమాట.
సడన్గా వెళ్ళిపోండి.
బయటికి వెళ్ళి రండి, ఇలా వాక్ చేసి రండి అనేసరికి మాకు కొంచెం చాలా టెన్షన్ ఫీలింగ్ అనిపించింది అనమాట. ఏమైంది ఏంటి?
సో అలా బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి తను మళ్ళీ లోపలికి పిలిచారు. లోపలికి పిలిచిన తర్వాత నన్ను ఒక టెన్ మినిట్స్కి మళ్ళీ లోపలికి రమ్మన్నారు. అప్పటికి కొంత డెవలప్మెంట్ అయితే వచ్చింది, baby విజువల్స్ క్లియర్గా కనపడుతున్నాయని చెప్పేసి అని అన్నారు. ఇదిగో చూడండి అని చెప్పి నన్ను డిస్ప్లే వైపు చూడమన్నారు.
నన్ను కూడా నన్ను కూడా నేను అంటే ఇటువైపు పడుకుని ఉన్నాను కదా, సో కార్నర్కి జరిగి ఇటువైపు చూడు అని చెప్పేసి చెప్తున్నారనమాట.
సో
నాకేంటి ఇలా తిరగమంటున్నారని సడన్గా ఏమో అనిపించింది. ఒకసారిగా చూడండి మీ బేబీని అని చెప్పి చూపించారనమాట.
చూపించేసరికి యాక్చువల్గా టిఫాలో ఏం చూపిస్తారంటే baby యొక్క ఫుల్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్స్ అన్నీ చూపిస్తారనమాట. ఇంక్లూడింగ్ హెడ్ దగ్గర నుంచి చేతులు ఎలా ఉన్నాయి, నెక్ ఎలా ఉంది, చెస్ట్ ఎలా ఉంది, లెగ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కాళ్ళ దగ్గర ఫింగర్స్ ఎలా ఉన్నాయి, స్పైనల్ కార్డ్ అండ్ వెనకాల ఉన్న స్పైన్ మొత్తం, ఇంక్లూడింగ్ హార్ట్ కానీ సంబంధించిన కానీ ఏదైనా హోల్స్ లాంటివి అటువంటివి ఏమన్నా సరే ఇందులో సున్నా కూడా ఐడెంటిఫై టిఫాలో ఐడెంటిఫై అయిపోతాయి అన్నమాట.
స్పైనల్ కార్డు అంటే బేబీకి ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉంటే సో మనకి టిఫాలో తెలిసిపోతాయి అన్నమాట, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
అలా చూసేటప్పటికి మా బేబీని అదే ఫస్ట్ టైం నేను చూడటం. సో అలా చూపించేటప్పటికి అది కూడా మా బేబీని చూపించేటప్పటికి చాలా నేను హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఎంత టెన్షన్ అయితే ఫీల్ అయ్యానో అంతే హ్యాపీనెస్గా ఫీల్ అయ్యాను, అంత రిలీఫ్ అయ్యాను కూడా. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇలా tiffa నువ్వు మాట్లాడు
ఎస్, నన్ను మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వా. సో అదే అనమాట, ఒక్కసారిగా మీ బేబీని చూడండి అని చెప్పేసి చూపించారనమాట. ఆ టైంలో మా ఇద్దరికి అయితే అసలు అప్పటి వరకు చాలా టెన్షన్ ఫీల్ అయ్యాము కదా, ఏంటి tiffa అంటే ఇంతసేపు జరుగుతుందా, ఏం జరుగుతుంది ఏంటి ఏం చెప్పట్లేదు అని చెప్పేసి చాలా టెన్షన్ ఫీల్ అయ్యాము. సో ఒక్కసారిగా అలా బేబీని చూపించేసరికి మేడం చూపించారనమాట, ఇదిగో హెడ్ ఇదిగో, హ్యాండ్స్ ఇవిగో, కాళ్ళు ఇవిగో, చూడండి మీ baby చాలా యాక్టివ్గా ఉంది ఇట్లా ఇట్లా అంటే మేము కరెక్ట్గా చూసేసరికి రెండు చేతులు కూడా ఇట్లా ఇట్లా అంటుందన్నమాట. సో baby ఆ టైంలో మాకు అలా చూసినప్పటికీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫస్ట్ టైము మా బేబీని అట్లా చూసేసరికి ఇంకా కళ్ళల్లో నీళ్ళు తిరిగినంత పని అయితే అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ వరాలుగా ఉల్లాసమే కురుస్తూ ఉంటే.
సో experience అయితే మేము లైఫ్లో ఎప్పటికీ అయితే మర్చిపోలేము.
చెప్పేది ఏంటంటే ఈ tiffa scan అనేటప్పటికీ ఎలా మాకు జరిగినట్టే మీకు కూడా జరగచ్చు. ఎవరు అంత నర్వస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. tiffa జరిగిన తర్వాత baby యొక్క గుడ్ కండిషన్ ఏంటి, ఏదన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అన్నీ కూడా అందులో తెలుస్తాయి. మీరు ఎవరో కూడా స్కాన్ అనేటప్పటికీ నాలాగా టెన్షన్ ఫీల్ అయ్యి ఇలా వెళ్ళమన్నారు రమ్మన్నారు, సో ఇటువంటి వాటికి వరీ కావద్దు.
టెన్షన్ ఫీల్ అవ్వద్దు స్కానింగ్ అంటే.
Everything is okay for everyone.
మన baby ఎలా ఉంది ఏంటి అనేది మనకి ముఖ్యంగా అప్పుడు తెలిసిపోతుంది అనమాట తెలిసిపోతుంది అనమాట ఈ tiffa స్కానింగ్లో. సో మాకైతే చాలా మంచి ఫీలింగ్ వచ్చిందని చెప్పేసి అనుకోవాలి. ఇది మా baby యొక్క tiffa scanning గురించి. అలాగే మేము ఫస్ట్ టైం మా బేబీని చూసిన experience అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో మీరందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్ తప్పకుండా ఫేస్ చేస్తారు కదా. ఒకసారి వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా tiffa scanning జరిగేటప్పుడు మాత్రం అసలు మీరు మిస్ అవ్వద్దు. వైఫ్ అండ్ హస్బెండ్ ఖచ్చితంగా వెళ్ళండి, మీ బేబీని ఫస్ట్ టైం చూడడానికి చూసే ఛాన్స్ అయితే వస్తుంది. ఒకవేళ వాళ్ళు చూపించకపోయినా అడగండి మీరు వాళ్ళని, మేము చూస్తాం మా బేబీని అని చెప్పేసి అడిగితే వాళ్ళైతే చూపిస్తారు. సో ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే. మళ్ళీ ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye.
Bye bye.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 లగెత్.